హాయ్ అండి, welcome back to our channel yashuhomelyshine. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏమిటంటే సేమియా పాయసం. సేమియా పాయసమే కదా ఏముంటుందిలే అనుకునేరు. చల్లారినా కూడా ముద్ద ముద్దగా అవ్వకుండా అదే టెక్చర్తో చాలా బాగుంటుంది. ఈ సేమియా పాయసం చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. చిన్న చిన్న టిప్స్తో నేను ఏ విధంగా ఈ సేమియా పాయసం చేశానో చూపిస్తానో చూసేయండి. అలాగే ఈ వీడియోను చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద పెనం పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగా కరిగిన తర్వాత కొద్దిగా జీడిపప్పు పలుకులు అలాగే కొద్దిగా కిస్మిస్ వేసుకుని మీడియం ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి ఫ్రై అయిన తర్వాత వేరొక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే పెనంలో ఒక కప్పు సేమియాను వేసుకోవాలి. ఈ సేమియాను చిన్న మంట మీద నిదానంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే సేమియాను తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు నీళ్ళను తీసుకుని వేసుకోవాలి. చాలామంది డైరెక్ట్గా పాలు వేసేస్తూ ఉంటారు, సేమియా ముద్ద ముద్దగా అయిపోతుంది. కాబట్టి మొదట నీళ్ళతో ఉడికించుకుంటే సేమియా పాయసం పర్ఫెక్ట్గా అవుతుంది. సేమియా ఉడకడానికి ఎక్కువ టైం పట్టదు, తొందరగా ఉడికిపోతుంది. చూసారు కదా, ఇలా ఈ మాత్రం పలుకుండగానే ముందుగా మరిగించుకున్న 1 లీటర్ చిక్కటి పాలను ఇందులో వేసేసుకోవాలి. ఈ సేమియా ఉండలు కట్టకుండా ఒకటి రెండు సార్లు బాగా కలుపుకోవాలి. ఇందులోకి ఒక పావు కప్పు ఉడికించి పెట్టుకున్న సగ్గుబియ్యం వేసేసుకోవాలి. ముందుగా ఏ కప్పుతో అయితే సేమియాని తీసుకున్నామో అదే కప్పుతో కండెన్స్డ్ మిల్క్ వేసుకోవాలి. అదేనండి మిల్క్ మేడ్ వేసుకోవాలి. ఈ మిల్క్ మేడ్కి బదులుగా అదే కప్పుతో పంచదార యాడ్ చేసుకోవచ్చు. ఇలా పాలు పొంగొచ్చిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఇలాచీ పొడి వేసుకోవాలి. ఇందులోనే ముందుగా నెయ్యిలో ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోవాలి. అంతేనండి, బాగా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ సేమియా పాయసం వేడిగా తాగినా బాగానే ఉంటుంది, అలాగే ఫ్రిడ్జ్లో పెట్టినా తాగినా కూడా ముద్ద కాకుండా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఈ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.